త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. ఓ రైస్ మిల్లులో బాయిలర్ పేలడంతో పెద్ద శబ్దంతో పాటు భారీ ఆస్తి నష్టం వాటిల్లింది. పెద్దపల్లి జిల్లా sultanabad మండలం కాట్నపల్లి శివారులోని గోపికృష్ణ రైస్ మిల్లులో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అయితే బాయిలర్ ఆన్ చేసిన సమయంలో విద్యుత్ అంతరాయం కలగడంతో తిరిగి బాయిలర్ను స్టార్ట్ చేసిన ఆపరేటర్ వంద టెంపరేచర్ వరకు బాయిలర్ను వేడి చేసినప్పటికీ సైరన్ రాకపోగా అది ఒక్కసారిగా పెద్ద శబ్దంతో పేలిపోయింది. ఆ సమయంలో లేబర్స్ లంచ్ టైం కావడంతో ఆ పరిసరాల్లో లేబర్స్ లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పింది. రైస్ మిల్ యజమానులు మాట్లాడుతూ సుమారు కోటి వరకు ఆస్తి నష్టం వాట వాటిల్లిందని ప్రభుత్వం అలాగే ఇన్సూరెన్స్ అధికారులు వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. ఏది ఏమైనా పెద్ద ప్రమాదం జరగడంతో అంత గందరగోళ పరిస్థితి ఏర్పడింది.
చెప్పలే నేను. అయ్యో, తెగిపోయింది.
ఇంకొకటి కొడితే అయిపోతుందని అది ఎయిర్ బాగా సేపు నడితే సాల్ట్ బంద్ అవుతుంది, సరిపోదు.
సరిపోదు.
బంద్ అయ్యి బంద్ అయ్యి మొత్తుకుంటారు, కథం అయ్యి.
అది ఇది ఏమన్నా కొట్టినట్టు.
వాళ్ళు నెక్స్ట్ వాళ్ళు వచ్చి మర్చిపోయింది అంటారు, వీళ్ళు ఎట్లా అంటారు.
ఇది మరి ఎట్లా అయింది?
నీళ్ళు ఉన్నాయి డైకి స్టీమ్ నడుస్తుంది, వంద లోపు స్టీమ్ నడుస్తుంది బయలుదేరు. ఒకటి పదమూడు నిమిషాలు స్టీమ్ చూసిన పోయి అక్కడ జనరేటర్ కాడ నిల్చున్నా. నిల్చున్నాక ఒక రెండు మూడు నిమిషాలకే పేలిపోయింది.
అంటే ఎట్లా వెళ్ళింది అనేది
అది ఎట్లా అనేది మనకు తెలియదు. స్టీమ్ అయితే వంద పైకి పోతే బయలుదేరి బంద్ అవుతుంది, లేకపోతే మోటార్లన్నీ ఎత్తుకుంటాయి. ఆర్ఎన్ అని వస్తుంది, ఆర్ఎన్ రాలే, ఏది రాలే, సిగ్నల్ ఏది ఇవ్వలే. ఆటోమేటిక్గా అది డామ్ బంద్ ఒకటేసారి. అందరు ఉరికిరుగా, నేను కొద్దిగా దూరం పోయినా మళ్ళీ ఇటు వచ్చి చూసేసరికి ఇక్కడ ఏం లేదు. ఇక డైక్
మీకు ఎలా అనిపించింది అది పేలినప్పుడు?
ఏదో టా మన లారీ టైర్ వెళ్తూ చూసినా డామ్ కానీ ఇక అది శబ్దం బాగా నచ్చింది ఒకసారి.
లేబర్స్ ఎవరన్నా ఉండినా ఇక్కడ?
లేబర్స్ ఇక్కడ ఏం లేరు, అటు అటు దూరం ఉన్నారు. ఇక లంచ్ టైం అయింది కదా, అందరు ఇక వెళ్ళిపోయారు ఆటోమేటిక్గా. ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, మళ్ళీ అటు వెళ్ళిపోయారు.
గోపీకృష్ణ ఇండస్ట్రీస్ కాట్నపల్లిలో దురదృష్టవశాత్తు బాయిలరు పేలడం జరిగింది. అది కూడా కరెంటు పోయి వచ్చిన తర్వాత మళ్ళీ బాయిలర్ స్టార్ట్ చేశారు. పెద్ద స్టీమ్ కూడా బాగేం లేదు, వంద లోపు ఉన్నది. డ్రైవర్ కూడా అందుబాటులో ఉన్నాడు. అది ఏ కారణం చేత జరిగింది అనేది కూడా మనం ఏం చెప్పరాకుండా ఉన్నది. కాకపోతే ఇది మాకు మా అన్ని రకాలుగా ఇండస్ట్రీ మీద ఇబ్బంది పడుతున్న క్షణంలో ఇలాంటిది ఇండస్ట్రీకు జరగడం అనేది దురదృష్టకరం. కాకపోతే మాకు ఈ ఈ సంఘటన విషయంలో అధికారులు కానీ ఇన్సూరెన్స్ వాళ్ళు కానీ కొంచెం త్వరగా స్పందించి మమ్మల్ని ఈ మిల్లును ఆదుకోవాలని చెప్పి అధికారులను మరియు బ్యాంకు వాళ్ళను కూడా ముఖ్యంగా కోరుతున్నాం. బ్యాంకు వాళ్ళు కూడా దీ ఈ విషయంలో కొంచెం చొరవ తీసుకొని ఇన్సూరెన్స్ వాళ్ళకు కూడా కొంచెం సహకారం చేసి ఇండస్ట్రీని ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాం. అసలే ఇండస్ట్రీ బాగలేని పరిస్థితుల్లో మాకు ఇట్లాంటివి జరగడం అనేది ఇంకా దురదృష్టకరంగా మేము భావిస్తున్నాం. ఇది మాత్రం ఎవరి తప్పిదంగా కనబడట్లేదు. కాకపోతే ఏంటంటే మెకానిజం ప్రాబ్లమా ఇది ఏంది అర్థం కావట్లేదు. సమస్య అనేది దాన్ని పూర్తిగా క్షుణ్ణంగా చూస్తే తప్ప తెలియదు. కాకపోతే ఏంటంటే ఎవరి నైట్ అయితేనేమో సరే అది అశ్రద్ధ ఉందని అనుకునే వాళ్ళం. డేలే కాబట్టి ఆల్రెడీ డ్రై వచ్చే టైంలో డ్రైవర్ కూడా అందుబాటులో ఉన్నాడని చెప్పి తెలుస్తుంది, గుమస్తా అందుబాటులో ఉన్నాడని తెలుస్తుంది. అయినా కానీ ఇట్లాంటివి జరగడం అనేది మాకు అర్థం కాని సమస్యగా మిగిలిపోయింది. మాకు దురదృష్టకరంగా భావిస్తున్నాం. ఈ విషయంలో అధికారులు కొంచెం తొందరగా స్పందించి న్యాయం చేయాలి, అధిక ఆర్థికంగా సాయం చేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే సిఎంఆర్ విషయంలో కూడా కొంచెం మేము సివిల్ సప్లై వాళ్ళని కూడా ఈ ఇండస్ట్రీని కొంచెం ఫోర్స్ తీసుకురావద్దని చెప్పి కూడా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా మేము కోరడం జరుగుతుంది. వాళ్ళు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఇండస్ట్రీకి కొంచెం ఎగ్జామ్షన్ ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం.
సుమారు ఎంత నష్టం జరిగింది అన్న?
అది దగ్గర దగ్గర అంచనా వేయలేం కానీ నాకు తెలిసి ఒక నలభై లక్షలు, ఇరవై నుంచి ముప్పై లక్షలు బాయిలర్, ఓన్లీ బాయిలరే ఉంటుంది. ఆ కన్స్ట్రక్షన్ కానీ ఇప్పుడు ఈ షెడ్ కూడా పోయింది, ఇది ఒక నలభై లక్షల పైన ఉంటుంది. దగ్గర దగ్గర నా అందాజ అయితే కోటి అనుకుంటాను. కోటి షెడ్ మొత్తం పోయింది, రేకుల మీద కూడా మొత్తం డ్యామేజ్ అయింది కాబట్టి ఈ టాప్ షీట్ మొత్తం పోయింది, పీసీ షెడ్ టాప్ షీట్ మొత్తం పోయింది, గోడలు కూడా పోయినాయి, అటు సైడ్ కూడా గోడలు పోయినాయి, పైన ఉనక రూమ్ పోయింది, రూప్ పోయింది, స్లాబ్ స్లాబ్ పోయింది. టోటల్ బాయిలర్ స్ట్రక్చర్ మొత్తం అయిపోయింది కాబట్టి ఓన్లీ బాయిలరే మాకు నలభై యాభై లక్షలు అవుతుంది. బాయిలర్ స్ట్రక్చర్ ఓన్లీ యాభై లక్షలు అవుతుంది. ఇక మిగతాదంతా ఆటోమేటిక్గా రూపు ఇదంతా కలిసి కూడా యాభై లక్షలు ఇది మిగతాదంతా కూడా వీక్ అయింది ఏది ఉన్నా కానీ ఉంచడానికి లేదు. ఎందుకంటే తర్వాత తర్వాత లేబర్ ఉండే ఏరియా కాబట్టి అది ఏదున్నా వీక్ ఉన్నా దాన్ని ఖచ్చితంగా తీసేయాల్సి ఉంటుంది. కాబట్టి అంచనా అంచనా అయితే కోటి రూపాయల పైనే ఉంది అని చెప్పి ప్రస్తుతానికి చూస్తే కనబడుతుంది. కరెక్ట్ అంచనా చూస్తే తెలుస్తుంది ఇక తర్వాత మనకి.
ఇక్కడనే ఉన్నాము. ఇంకొక గంటకైతే డ్రై వస్తుంది. డ్రైవర్ కూడా అందుబాటులోనే ఉన్నాడు. కరెంటు వేయొచ్చింది. డ్రైవర్ చూసిండు, ఒక ఐదు నిమిషాలు అటు అటు జరిగిండు. జరిగినాక మూడు నిమిషాలకే అట్లా పేలింది.
ఎవరికైతే ఏం కాలే కదా.
ఎవరికేం కాదు.
ప్రాణ నష్టం ఏం జరగలేదు.